ఊగిపోయి మాట్లాడావు కదా, ఇప్పుడు ఏమైంది నీ పౌరుషం పవన్ అని శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. కాకినాడలో బొత్స మీడియాతో మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఊగిపోయి మాట్లాడావు కదా, ఏమైంది మీ పౌరుషం? ఎన్నికలకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఏమయ్యారు? విశాఖ ఉక్కుపై ప్రభుత్వ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి పవన్? మీరు ఉప్పు కారం తినడం లేదా? ప్రధాని మోదీతో విశాఖ ఉక్కు గురించి చంద్రబాబు ఏం మాట్లాడారు? పదహైదు నెలల్లో కూటమి ప్రభుత్వం రెండు లక్షల కోట్లు అప్పు చేసిందని వ్యాఖ్యానించారు.
మొన్నటి రోజు ముప్పై తారీఖు నాడు పెద్ద ఎత్తున, ఆ రోజు ముప్పై తారీఖు నాడు అయితే ముప్పై ముప్పై ఒకటి అనుకుంటాం బహుశా ముప్పై, ఈ రాష్ట్రంలో కూటమిలో ఉన్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ విశాఖపట్నంలో ఉన్నారు. కనీసం ఒక్క మాట దాని గురించి మాట్లాడరండి. వాళ్ళకి బాధ్యత లేదండి. ఎన్నికల ముందు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇరవై మంది ఎంపీలు ఉన్నారు, మీరు ఉప్పు కారం తింటున్నారా? తినకపోతే మీ ఇంటికి వచ్చి ఉప్పు కారం ప్యాకెట్లు పంపిస్తాం, తినండి. తిని మీరు వచ్చి ఆ పౌరుషంతో మాట్లాడండి అని చెప్పి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు అయితే మాట్లాడిన భాష, ఊగిపోయి మాట్లాడిన భాష ఇంకా చెవుల్లో గింగులు పెడుతూనే ఉంది.